కొంతమంది డివిజన్ల గురించి, కొంతమంది మండలాల గురించి ఈ సభలో ఉన్న సహచర సభ్యులు చాలామంది అడిగారు. ముందు పల్లా రాజేశ్వర రెడ్డి గారి డివిజన్ గురించి, పల్లా రాజేశ్వర రెడ్డి గారితో పాటు మా సహచర మంత్రివర్యులు బావగారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా దాన్ని ఆదరైజ్ చేశారు. తప్పకుండా తప్పకుండా అది కలెక్టర్ గారి పరిశీలనలో ఉందని మరొకసారి తెలియజేసుకుంటూ, ఎమ్మెల్యే లక్ష్మణ్ కుమార్ గారు ధర్మాపూర్ డివిజన్ కానివ్వండి, నాగరాజు గారు వర్ధన్నపేట డివిజను, అదే రకంగా ఆ కార్పొరేషన్లో ఉన్న కొన్ని విలేజెస్ని డిలీట్ చేయమని కూడా అడిగారు. నేను కూడా అక్కడ ఒక సభకి వెళ్ళినప్పుడు అక్కడ ట్రైబ్స్ దాన్ని డీనోటిఫికేషన్ ఇవ్వమని అడగటం జరిగింది. తప్పకుండా దాన్ని కన్సల్ట్ మినిస్టర్ గారి నోటి అంటే సీఎం గారి కింద ఉంటుంది కాబట్టి తప్పకుండా దాన్ని తీసుకెళ్తాను, ఈ డివిజన్కి సంబంధించిన సబ్జెక్టు. అదే రకంగా మహబూబాబాద్కి సంబంధించింది మండలం అడగటం జరిగింది శాసనసభ్యులు. ముదోలుకు సంబంధించిన మూడు మండలాల గురించి ఆ శాసనసభ్యులు వారు అడగటం జరిగింది. బోధుకు సంబంధించిన శాసనసభ్యులు రెవెన్యూ డివిజన్ గురించి అడగడం అడగటం జరిగింది. తాండూరుకు సంబంధించిన శాసనసభ్యులు మండలం గురించి అడగటం జరిగింది. జడ్చర్ల శాసనసభ్యులు డివిజను మరియు కొన్ని మండలాల గురించి అడగటం జరిగింది. వేములవాడకు సంబంధించిన దాంట్లో సీనన్న వచ్చి చెవులో చెప్పిపోయారు, మాకు మన్నెగూడెం మండలం కావాలని, దాని గురించి చెప్పటం జరిగింది. అదే రకంగా ఖానాపురం డివిజన్ కావాలని గౌరవ శాసనసభ్యులు అడగటం జరిగింది. నారాయణఖేడ్ మండలం కావాలని నారాయణఖేడ్ శాసనసభ్యులు అడగటం జరిగింది. అదే రకంగా వేముల వీరేశం కూడా ఆడ నుంచి చేయెత్తుతున్నారు, మాది ఒక మండలం కావాలని అడుగుతున్నారు. ఇంకా సభ్యులు చాలామంది, ఈ సభలో ఉన్న సభ్యులు చాలామంది మండలాలు కావాలని అడగటం జరుగుతుంది. తప్పకుండా ఏవైతే మండలాలు అడుగుతున్నారో వాటిని సంబంధిత అధికారుల దగ్గర నుంచి రిపోర్ట్ తెచ్చుకొని ఫీజిబిలిటీని చూసి, ఫీజిబిలిటీ ఉంటే ఈ ప్రభుత్వం భేషజాలకు పోకుండా అటువంటి మండలాలు కానీ డివిజనల్లు కానీ తప్పకుండా ఇవ్వటం జరుగుద్ది. అదేవిధంగా ప్రధానంగా ఇక్కడ ఒక విషయాన్ని మనం గమనించాల్సి ఉంది. గత ప్రభుత్వంలో ముప్పై ఒక్క మండలాలు రెండు డివిజన్స్ ఆనాటి ప్రభుత్వం ఏర్పాటు చేసి ఇప్పటికి నాకు తెలిసి మోర్ దాన్ టూ ఇయర్స్ వస్తుంది. ఈ ముప్పై ఒక్క డివిజన్లకి డివిజన్లు కానీ రెండు రెవెన్యూ డివిజన్లు ముప్పై ఒక్క మండలాలకి ఏ అయితే ఇచ్చారో ఇప్పటికీ మనం ఇంకా క్యాడర్ స్ట్రెంత్ ఆనాటి ప్రభుత్వంలో మండలాలు ఇచ్చారు, డివిజన్లు ఇచ్చారు, క్యాడర్ స్ట్రెంత్ ఆనాడు ఇవ్వలే.
ఇప్పటికీ మనం ప్రాసెస్లో ఉంది, పూర్తిగాక పేరుకి మండలాలు డివిజన్లు ఇచ్చామే తప్ప ప్రభుత్వ పరంగా ఆనాడు వాటిని ఫుల్ ప్లెడ్జ్లో ఈనాటికి కూడా ఆఫీసులు కానీ టీము కానీ వాటికి లేని మాట ముమ్మాటికి వాస్తవం. గౌరవ సభ్యులు పల్లా రాజేశ్వర రెడ్డి గారు సోదరుడు అడిగినట్లు అది నిజం, నేను కూడా యాక్సెప్ట్ చేస్తున్నాను. ఒక నియోజకవర్గానికి సంబంధించిన ఐదు మండలాలుంటే రెండు మండలాలు ఒక డివిజన్లో, రెండు మండలాలు ఒక డివిజన్లో, ఒక మండలం ఒక డివిజన్లో ఉంది అని చెప్పారు. గౌరవ సభ్యులకి రాష్ట్ర ప్రజలకు కూడా ఇంకొకటి విన్నవించదలుచుకున్నాను. ఒక డివిజన్లోనే కాదు, అంటే ఒక కాన్స్టిట్యున్సీ మూడు నాలుగు డివిజన్లోనే కాదు, మూడు నాలుగు జిల్లాల్లో కూడా ఉన్నాయి. ఉదాహరణకి ఇల్లెందు ఉంది, అదే రకంగా ఇల్లెందు నా నాలుగు జిల్లాల్లో ఉంటుంది. అదే రకంగా పొన్నం ప్రభాకర్ సహచర మంత్రివర్యుల కాన్స్టిట్యున్సీ వచ్చేసి మూడు జిల్లాల్లో ఉంటుంది. ఈ రకంగా ఒకటి రెండు మూడు కాదు, రాష్ట్ర వ్యాప్తంగా అనేక నియోజకవర్గాలు సింగిల్ జిల్లాలో ఎక్కడా లేదు, కనీసం రెండు జిల్లాల్లో కూడా లేవు. మూడు నాలుగు జిల్లాల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఒక్కొక్క నియోజకవర్గం మూడు నాలుగు జిల్లాల్లో ఉంది. అదే రకంగా మూడు నాలుగు డివిజన్లలో కూడా ఉన్నది ఒక్కొక్క నియోజకవర్గం. అంటే ఆ విభజన చేసేటప్పుడు, అంటే మేము ఈనాడు అధికార పార్టీలో ఉన్నామని కాదు, గత ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నామన్నది కాదు, కానీ ఇది ఫీజిబిలిటీ పరంగా నిజంగా చాలా ఇబ్బంది ఉంటుంది. ఒక శాసనసభ్యుడు ఒక శాసనసభ్యుడు ఒక కలెక్టర్ గారితోనో, ఒక ఎస్పీ గారితోనో, ఒక ఆర్డీఓ గారితోనో, లేకపోతే ఇద్దరు ఆర్డీఓలతోనో ఫ్రీక్వెంట్గా ప్రజల సమస్యల కోసం, ప్రజల కష్టాలు తీర్చడం కోసం, వారు అడిగే రిప్రజెంటేషన్ సార్ట్అవుట్ చేయటం కోసం అప్రోచ్ అవ్వటానికి కంఫర్ట్గా ఉండేది. కానీ మరి ఆనాటి ప్రభుత్వం ఎందుకు అలా ఆలోచనతో ఆ జిల్లాల బైఫర్కేషన్ చేసేటప్పుడు కానీ, ఆ నియోజకవర్గాలని విడగొట్టేటప్పుడు కానీ, లేకుంటే ఆ డివిజన్లో ఏర్పాటు చేసేటప్పుడు ఆ రోజు ఏది ఆ డివిజన్లో ఇన్ ఇన్కార్పొరేట్ చేస్తే కంఫర్ట్గా ఉండేది. అలా కాకుండా చల్లా చెదురుగా ఏ నియోజకవర్గం శాసనసభ్యుడు ఆ నియోజకవర్గం సంబంధించిన పరిపాలన పరిపాలన మీద దృష్టి పెట్టకుండా ఉండే విధంగా స్కాటర్డ్ చేసి, ఆ స్కాటర్డ్ చేయటం వల్ల ఆ శాసనసభ్యులకి ఎంత ఇబ్బంది కలుగుతుందో ఈనాడు ఆనాడు ప్రతిపక్షంలో ఉండి ఈనాడు అధికారంలో ఉన్న మాకే కాదు, ఆనాడు అధికారంలో ఉండి ఈనాడు ప్రతిపక్షంలో ఉన్న శాసనసభ్యులకు కూడా చాలా ఇబ్బంది అవుతున్న మాట వాస్తవం. ప్రధాన ప్రతిపక్షమని కానీ ప్రధాన ప్రతిపక్షంతో పాటు మిగతా ప్రతిపక్షాలన్నీ వారు మనస్ఫూర్తిగా దీని మీద ఒకసారి రీథింక్ చేయాలి అనే ఆలోచన ఉంటే గౌరవ ముఖ్యమంత్రి గారితో, అధికార పార్టీలో ఉన్న మా సహచర శాసనసభ్యులతో, మంత్రులు.